శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం అక్టోబరు తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు వక్ర గమనంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. గ్రహాలలో అత్యంత శుభగ్రహాలులో గురువు ప్రథముడిగా ఉండడం జరుగుతుంటుంది. దాని తర్వాత శుక్రుడు, శుభగ్రహాలతో కలిసినటువంటి బుధుడు, అలాగే పాపగ్రహాలుగా శని, కుజ, రవి, రాహుకేతులు ఉంటాయి. అంటే ఏదన్నా ప్రతి ఒక్కరూ కూడా ఒక విద్యలో విజయం సాధించాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారం, జ్ఞానం, విజ్ఞానం రావాలన్నా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా జాతకుడిపై ఉండాలి. మరి జాతకుడు జన్మించినప్పుడు అతని జాతకంలో గురువు ఎంత బలంగా ఉంటే అతడు జీవితంలో అన్నీ కూడా, అంటే విద్య సకాలంలో పూర్తవడం, సకాలంలో వివాహం జరగడం, సంతానం కలగడం, జీవితంలో స్థిరపడడం, ఇవన్నీ కూడా ఒక పెర్ఫెక్ట్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంటాయి. అదే గురువు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అంటే ఒక విధంగా రాహుతో కలిసి గురుచండాల యోగం ఏర్పడినా, అలాగే శనితో కలిసి ఒక విధంగా అది మంచి యోగం అయినప్పుడు కూడా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా కంపల్సరీగా ప్రతి ఒక్కరి జన్మజాతకంలో గురువు బలంగా ఉండాలి. గురువే జీవకారకుడు. నాడీ శాస్త్ర ప్రకారం గురువుని ఆధారంగా తీసుకొని ఆ జాతకుడి యొక్క మొత్తం జీవితం విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి సంవత్సరకాలం, మొత్తం పన్నెండు రాశులు మారడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ మరి నాడీ శాస్త్ర ప్రకారం మరి జాతకుడికి ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు అనారోగ్యం కలుగుతుంది, ఎప్పుడు సంతానం కలుగుతుంది, ఇవన్నీ కూడా సులభంగా తెలుసుకోవచ్చు గురువు యొక్క గమనం ఆధారంగా నాడీ శాస్త్ర ప్రకారం.
మరి అటువంటి గురువు సాధారణంగా సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్తగా కాదు. ప్రతి సంవత్సరం నాలుగు నెలలు సుమారు అటు ఇటుగా రవి యొక్క గమనాన్ని అనుసరించి, అంటే సూర్యుడికి గురువుకి మధ్యన ఉన్నటువంటి డిస్టెన్స్ ఆధారంగా గురువు వక్ర గమనం పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కొద్దిగా ఆ వేగంలో మార్పు రావడం, కొద్దిగా అటు ఇటు టెక్నికల్గా మార్పులు వస్తాయి. దానికన్నా ముందు టెక్నికల్గా అందరూ అనుకున్నది ఏంటంటే గురువు వక్రించి ఉన్నాడు. కుంభరాశి వారికి గురువు వక్రగమనం వల్ల గతంలో కన్నా చాలా ఉత్తమ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం గురువు మరి రుజుమార్గంలో నాలుగవ స్థానంలో సంచరిస్తూ నాలుగు ఎనిమిది పన్నెండు భావాల్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అంటే మోక్ష త్రికోణం. ఈ కారణం వల్ల జాతకుల్లో ఆధ్యాత్మిక చింతన, ఒక విధమైనటువంటి వైరాగ్యం గత నాలుగు నెలలుగా కనబడడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం మనకి అక్టోబర్ తొమ్మిది నుంచి వక్ర గమనంలోకి వెళ్తున్నటువంటి గురు భగవానుడు సుమారుగా నాలుగు నెలల పాటు ఈ వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. ఇది ఒక విధంగా కుంభరాశి వారికి బాగా కలిసి వచ్చే అంశం లేదా ఉపయోగపడే విషయమే. అంటే గురువు వక్రగమనం ప్రతి సంవత్సరం సుమారుగా నాలుగు నెలలు వక్రగమనంలో ఉండడం జరుగుతుంది. ఆ సమయంలో జాతకుడికి ఇంకో గొప్ప అవకాశాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో చేసినటువంటి పొరపాట్లు సరిదిద్దుకునే విధంగా ఏ విషయమైనా అవ్వచ్చు, అది విద్య అవ్వచ్చు, వ్యక్తిగత వ్యవహారాలు అవ్వచ్చు, ఆర్థిక విషయాలు అవ్వచ్చు, వాటి నుంచి బయటపడి దాన్ని మళ్ళా సరి చేసుకొని జీవితాన్ని మళ్ళా మంచి ట్రాక్లో నడిపించే విధంగా గురువు ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం గురువు యొక్క మార్పు అంటే యాక్చువల్గా వృషభ రాశిలోనే ఉంటాడు నాలుగో స్థానంలో. అయితే టెక్నికల్గా తను పూర్వరాశి అయినటువంటి మేషరాశి యొక్క ప్ర లో ఉంటే ఏ ప్రభావాన్ని ఇస్తాడో ఆ ప్రభావాన్ని కూడా జాతకుడు జాతకుడి మీద కనబడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మూడు ఏడు పదకొండు అంటే కామ త్రికోణం యాక్టివేట్ అవుతుంది. సో ఇది ఒక విధంగా జాతకుడు యొక్క ప్రయత్నం ఫలిస్తుంది, కొత్త విషయాలు తెలుసుకుంటాడు, కొత్త వ్యవహారాలు, కొత్త అగ్రిమెంట్లు, కొత్త వాళ్ళతో పరిచయం కలుగుతూ ఉంటుంది. దాని ద్వారా జాతకుడు తను అనుకున్నది నెరవేర్చుకుంటాడు. అటు ఆర్థిక పరంగా అవ్వచ్చు, ఏదంటే ఇంకో సంతోషకరమైన వార్తలు అనొచ్చు, జాతకుడికి వ్యక్తిగత అభివృద్ధి అవ్వచ్చు. ఇవి కలగడం వలన జాతకుడు గతంలో కన్నా చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మరి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి ఆధారంగా ప్రయత్నం చేసినప్పుడు గత కొంతకాలంగా కుంభరాశి వారికి వివాహ ప్రయత్నాలు చాలా విధంగా ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. వచ్చిన సంబంధాలు నచ్చకపోవడం, వచ్చిన ఏదో కారణాల వల్ల రిజెక్ట్ చేయడం, జాతకుడు మనసులో ఒక ఉద్దేశం పెట్టుకొని వేరే కారణాలు తల్లిదండ్రులు చెప్తూ ఈ విధంగా వాయిదా వేయడం జరుగుతుంటుంది. అటువంటి వారికి ఇది ఒక విధంగా సువర్ణ అవకాశం లాంటిది. మనకి అక్టోబర్ తొమ్మిది నుంచి ఫిబ్రవరి నాలుగు మధ్యలో జాతకుడు తను మనస్ఫూర్తిగా వివాహం చేసుకోవాలి అని కోరుకుంటే మరి ఈ సమయంలో ఖచ్చితంగా మీకు వివాహం జరిగే అవకాశం ఉంది. అది గతంలో మీరు ప్రయత్నం చేసి విడిచిపెట్టినవి కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేసి వివాహం జరిగితే నైంటీ నైన్ పర్సెంట్ కుంభరాశి వారికి ఈ సమయంలో వివాహం జరిగితే అది దానివల్ల జాతకుడు వ్యక్తిగత అభివృద్ధి కూడా పెరుగుతుంది, అతని యొక్క ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేయడం ఉత్తమమైన పని. అలాగే జాతకుడు ఏదైనా వ్యాపార వర్గంలో ఉన్న అతని కొత్త ఖాతాదారులు ఏర్పడడం, జాతకుడు తన యొక్క దైనందిన వ్యవహారాలు, వ్యాపార వ్యవహారాలు చాలా కొత్తగా ప్రజెంట్ చేస్తూ ఉంటాడు. గతంలో కన్నా చాలా ఉత్సాహంగా కనబడుతూ ఉంటాడు. ఏదో విధంగా ధనం చేతికి రావడం వల్ల చిన్న చిన్నగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. కొత్తగా ధనం పోగేసుకోకపోయినా, కూడబెట్టుకోకపోయినా పాత అప్పుల నుంచి బయటపడడం అన్నది సంపూర్ణంగా జరుగుతూ ఉంటుంది. అలా జాతకుడు కూడా కొత్త కస్టమర్స్ ఏర్పడడం వల్ల మనీ రొటేషన్ పెరుగుతుంది. ఫర్ the same time జాతకుడు ఏమైనా విదేశ ప్రయత్నం చేస్తున్నా, కొత్తగా విద్య నిమిత్తం వేరే ప్రాంతం మారాలనుకున్నా ఇది కొంతవరకు సహకరిస్తూ ఉంటుంది. గురువు తన కారకత్వాలన్నీ కూడా ఈ వక్రగమనంలో ఉన్నప్పుడు జాతకుడికి అనుకూలంగా ఇస్తాడు. అంటే ఉన్న భావాన్ని బట్టి. ఇప్పుడు ప్రస్తుతం ఎలాగా నాలుగో భావంలో ఉండడం వల్ల విదేశ ప్రయాణాన్ని, ఎనిమిదో భావం యొక్క ఫలితాన్ని ఇవ్వడం వల్ల నిగూఢంగా రహస్యాలు తెలుసుకోవడం, శాస్త్రాల పట్ల అవగాహన, రహస్యంగా దాచుకున్న విషయాలు తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. వ్యయంలో ఉండడం వల్ల ఏంటంటే ఏదైనా వివాహ ప్రయత్నాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, పుణ్య కార్యక్రమాలందు ఆసక్తి, రహస్యంగా మంచి వారికి ఏదో విధంగా దాన ధర్మాలు అనొచ్చు, డొనేషన్ అవ్వచ్చు, హెల్ప్ అనొచ్చు, జరుగుతూ ఉంటుంది. మరి మూడు ఏడు పదకొండు అవ్వడం వల్ల మరి కొత్తగా జాతకుడు సంకల్పించుకొని దాన్ని అందరి సహకారంతో దాని యొక్క ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. బట్ ఏదన్నా ఏదన్నా జాతకుడికి లాభం పొందాలంటే పదకొండవ భావంలో ఈ గ్రహాల ప్రభావం ఏర్పడుతుంది. ఆ కారణం వల్ల అంటే గురువు మీకు సంపూర్తిగా ఈ మంచి ఫలితాన్ని ఈ వక్రగమనంలో కుంభరాశి వారికి చాలా వరకు వాళ్ళు పడుతున్నటువంటి సమస్యల నుంచి బయటపడే విధంగా ఈ యొక్క వక్రగమనం ఉపయోగపడుతుంది. గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలనుకున్న వాళ్ళకి చాలా తేలికపాటి పరిహారాలు మనకి గురువులు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా గోసేవ, దాన్ని మించింది గురువు యొక్క అనుగ్రహానికి వేరే లేదని చెప్తారు. మీరు దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సందర్శించి ఎస్పెషల్లీ గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి గోవులకి నానబెట్టినటువంటి శనగలు బెల్లంతో కలిపి పెట్టడం అన్నది నెంబర్ వన్. దాని తర్వాత అరటిపళ్ళు ఇంపార్టెంట్గా, అంటే ఏదో రంగు చెప్తూ ఉంటారు కానీ పసుపు రంగు అరటిపళ్ళు అయితే చాలా బెటరు. మూడు మూడు అరటిపళ్ళు అక్కడ ఉన్నటువంటి గోవులకి ఆహారంగా పెట్టి మూడు ప్రదక్షిణలు గోవుకి చేసి గోవు వెనక భాగంలో నమస్కారం చేసుకుంటే కంప్లీట్గా సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇంకా బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఏ విధంగా కూడా మనకి ఏ దారి లేదు, అలాగే అనారోగ్యపరంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, అసలు మంచం మీదే ఉండవలసి వస్తుంది అనుకున్న వాళ్ళు వీళ్ళ గోశాలకి దర్శించి వీళ్ళు ఎంత బరువు ఉన్నారో, ఒక అరవై కేజీలు ఉంటే అరవై కేజీలు అక్కడ వెయిట్ ఉంటుంది, దాంట్లో చూసి ఆ బరువుకు సమానమైనటువంటి ఆహారం, పశువులు తినే ఆహారం, అది చిట్టో తవుడో ఏదో ఒకటి అక్కడ డొనేట్ చేయడం వల్ల సంపూర్ణంగా మీకు మళ్ళా పునర్జన్మ లభించే విధంగా లభిస్తుంది. ఇక కామన్గా విద్యార్థులు అందరూ చేసుకునేది మరి దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, లేదంటే మీరు టెక్నికల్గా ఉంటే మీకు ఆ వృత్తి నేర్పిన గురువు, మీరెవరు కాదంటే మీ తండ్రి గారు. వీళ్ళని ఈ రోజుల్లో పెద్ద పూజించేవాడు ఎవరు ఉండరు, కానీ వాళ్ళ మాట గౌరవించి వాళ్ళని కొద్దిగా గౌరవప్రదంగా చూస్తూ వాళ్ళకి సత్కరిస్తూ వాళ్ళకి ఏదన్నా అవసరానికి తగు విధంగా చేదోడు వాదోడుగా సహాయపడుతూ ఉంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సో కనీసం సంవత్సరంకి ఒకసారన్నా గురువుకి ఈ విధంగా ఆదరించడం వల్ల, మరి కొత్త వస్త్రాలు వారికి ఇవ్వడం వల్ల, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు సహకరిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటే సర్వ సంపదలు లభిస్తాయన్నమాట. సాక్షాత్తు దైవం యొక్క స్వరూపం లాంటిది గురువు కాబట్టి ఈ గురువులను ఆరాధించవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రాలు చాలా ఉంటుంటాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి ఆరాధించవచ్చు. ఇంకా శ్రేష్టమైనది ఏంటంటే కృష్ణ భగవానుణ్ణి పూజించడం.
భగవద్గీతని చదివే ప్రయత్నం చేయడం, లేదా కనీసం మనం చదివి అర్థం తెలుసుకోలేకపోతే అంత కొంత భాగాన్నైనా ఎవరితో అన్నా పెద్దలతో చదివించుకొని వినడం వల్ల మీకు ఈ గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఉంటూ ఇంకా బెటర్గా కావాలంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, స్త్రీలైతే మరి ఈ పసుపుని ఎక్కువగా వాడటం, ఇవన్నీ చేసుకోవడం వల్ల వీలైతే ఒక పసుపు కొమ్ము పసుపు రంగు దారంతో ఈ చేయికి కట్టుకోవచ్చు, కుడి చేయికి కట్టుకోవడం వల్ల కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే కనక పుష్యరాగం ధరించలేని వారు ఒక మంచి పసుపు కొమ్ముని జేబులో పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం కలుగుతుంది. వీలున్నవారు ఒక మూడు క్యారెట్లు కనక పుష్యరాగాన్ని సువర్ణంతో చేయించి కుడి చేయి చూపుడు వేలికి ధరించడం వల్ల కూడా ఫలితం దక్కే అవకాశం ఉంది. అలాగే పంచముఖి రుద్రాక్ష, ఐదు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.